సరిగ్గా ఇదే సీజన్లో ప్రతి ఏటా పిల్లలకి Chicken pox అవుతుంటాయి. ఒక్కసారి ఈ Chicken pox సోకిన వ్యక్తి సుమారు పదకొండు రోజుల వ్యవధి వరకు ఉంటాయి. అయితే పూర్వంలో Chicken pox వస్తే అమ్మవారు పోలింది అని వారికి ప్రత్యేక గది, ప్రత్యేక పడక, పదకొండు రోజుల పాటు స్నానం చేయించకుండా, ఇంట్లో ఎటువంటి వంటలు చేయకుండా పాత పద్ధతులను ఉపయోగించి పదకొండు రోజుల తర్వాత స్నానం చేయించేవారు. ఆ తర్వాత ఇంట్లో అన్ని వంటలు ప్రారంభం చేసుకునేవారు. కానీ ప్రతి దానికి ఈ రోజుల్లో వ్యాక్సినేషన్ వచ్చిన తర్వాత ఇంకా Chicken pox వచ్చిన పిల్లలను పాత పద్ధతుల ద్వారానే నయం చేయాలని పాత పద్ధతులను పాటిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో వైద్యులను సంప్రదించకుండా ఇలా చేయడం ద్వారా ఎటువంటి నష్టాలు జరుగుతాయి అనే విషయాలపై సుమారు నలభై ఏళ్ల అనుభవం కలిగిన డాక్టర్ సుదర్శన్ వివరణ ఇచ్చాడు.
ఈ సీజనల్గా ఫిబ్రవరి నుండి మే వరకు వచ్చే జబ్బుల్లో ముఖ్యంగా చూస్తూ ఉంటాం. ఇది ఇది ఫస్ట్ శరీరం పైన దద్దుర్లు లాగా స్టార్ట్ అయ్యి వెజైకిల్స్ ఫామ్ అయ్యి నీటి బుగ్గలాగా స్టార్ట్ అయ్యి అది ఎండినట్టుగా అయిపోయి తర్వాత క్రస్ట్ ఫార్మేషన్ అయ్యి రాలిపోతూ ఉంటాయి. దీనివల్ల ఫీవరు ఎక్కువ దురద ఉండడము, తర్వాత మంట రావడము, ఫీవరు, బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా వైరల్ లక్షణాలు వల్ల లాగానే ఉంటాయి. వైరల్ ఫీవర్ లక్షణాలు మాత్రమే ఉంటాయి. దాంతోపాటుగా ఈ ఎరప్షన్స్ ఉండడం వలన ఈ ఎరప్షన్ టైం లోపల ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ దద్దుర్లతో స్టార్ట్ అయ్యి నీటి బుడగల్లాగా శరీరం పైన, ట్రంక్ పైన ఎక్కువ అపియరెన్స్ ఉంటుంది. తర్వాత పెరిఫెరల్ పార్ట్స్కు స్ప్రెడ్ అవుతుంది. దీనివలన ఫీవర్తో పాటు మిగతా లంగ్ ఇన్ఫెక్షన్స్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడప్పుడు చెవు నొప్పి, చెవు ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత
సెవెన్ డేస్ డ్యూరేషన్ అన్నారు. Duration seven days.
ఈ ఇన్ఫెక్టివ్ పీరియడ్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ వలన స్ప్రెడ్ అవుతుంది కాబట్టి దగ్గు తుమ్ములకు దూరంగా ఉండాలి. ఎవరైనా ఇన్ఫెక్టెడ్ పర్సన్స్ ను టచ్ చేయడం వలన, ఆ వెసైకిల్స్ ను టచ్ చేయడం వలన, పలిగిపోయిన ఆ ఫ్లూయిడ్ టచ్ చేయడం వలన కూడా ఎక్కువ మందికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్కూల్లో పిల్లల్లో ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. దీనికి నివారణోపాయంగా వాటి స్టేజ్ని బట్టి, దాని యొక్క తీవ్రతను బట్టి యాంటీబయాటిక్స్ అవసరం ఎక్కువసార్లు ఉండకపోయినా కూడా antiviral drugs and anti inflam anti histaminics అంటే దురద తగ్గడానికి, తర్వాత local application of soothing effect agents, calamine lotion లాంటి వాటితోని ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే చాలా మటుకు కంట్రోల్లో ఉంటుంది. కానీ ముఖ్యంగా నివారణ ఉపాయం ఏంటంటే వ్యాక్సినేషన్. వ్యాక్సినేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ దీంట్లో. వ్యాక్సినేషన్ వేసిన వాళ్ళకు కూడా రెండోసారి కూడా వేసిన వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, కానీ తక్కువ స్థాయిలో వస్తుంది. కానీ కాంప్లికేషన్స్ ఏమి ఉండకుండా ఉంటాయి. కాంప్లికేషన్లో meningitis, encephalitis, lung in lung infections, pneumonia ఎక్కువ వచ్చే అవకాశాలను దృష్టిలో పెట్టుకొని అందరూ వ్యాక్సినేషన్ చేసుకోవడం చాలా సులభమైన నివారణోపాయం. పర్సనల్ హైజీన్ కూడా మెయింటైన్ చేయాలి. ఆ ఇన్ఫెక్షన్ ఉన్న టైం లోపల స్క్రాచింగ్, తర్వాత ఒకరి ఒకరి బట్టలు ఒకరు వాడకుండా ఉండడం, తర్వాత పర్సనల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్. తర్వాత కాంటాక్ట్ను అవాయిడ్ చేస్తే మంచిది.